Story time Telugu.
అందరికీ నమస్కారం. కోడలి పెళ్లి ఐదవ భాగం.
నీ మాటలు వింటుంటే నువ్వు కూడా పాతకాల పరిగిపోయిన సీడీలా ఉన్నావే. సర్లే కాని సినిమాకెళ్దాం, వస్తావా? ఇప్పుడా? మా అమ్మ నాన్న దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. హో my God, ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయా? ఈ జనరేషన్ అమ్మాయిలు ఫైవ్ జీ స్పీడ్తో పరిగెడుతూ ఉంటే నువ్వు మాత్రం ఇంకా టూ జీలోనే ఉండిపోయావు.
పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మంచిదని పెద్దవాళ్ళెప్పుడూ చెప్తూ ఉంటారు అని మధ్యలో చురకంటిస్తాడు ఉదయ్.
అబ్బో సామెతలా? ఏంటి మాస్టర్ గారు, పర్వాలేదే, ఎప్పుడూ మౌనంగా ఉండే మీలో ఈ యాంగిల్ కూడా ఉందా?
అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి అనుకోకుండా అలా వచ్చేస్తుంటాయి.
పర్మిషన్ అవసరం లేదు, టూ అవర్సే కదా. ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. కాలేజీలో మీటింగ్ ఉండడం వల్ల లేట్ అయిందని ఇంట్లో చెప్పు. అబద్ధాలు చెప్పడం నాకు రాదు. అంటే నువ్వెప్పుడూ అబద్ధాలు చెప్పలేదా? లేదు. అయితే ఇప్పటి నుంచి చెప్పడం నేర్చుకో. సారీ, నేను చెప్పలేను. అబద్ధం చెప్పడం ఏమైనా పెద్ద నేరం అనుకుంటున్నావా? నా దృష్టిలో నేరమే. స్టూడెంట్స్ని టీచ్ చేసే లెక్చరర్స్ మనం. మనమే అబద్ధాలాడితే ఇక స్టూడెంట్స్కి మంచి మాటలు ఎలా చెప్తాం? Please stop it. Just అబద్ధం చెప్పమన్నందుకు ఇంత పెద్ద క్లాస్ పీకుతావా? నువ్వు సినిమాకి రావద్దులే తల్లి. Thanks. నువ్వు కూడా ఆ ఉదయ్కి జీరాక్స్ కాపీలాగున్నావు. ఇద్దరూ ఒకరికొకరు బాగా సరిపోతారు.
ఎస్, డౌట్ లేదు, తనే నా డ్రీమ్ గర్ల్ అని మనసులో తెగ సంబరపడిపోతాడు ఉదయ్. అమృత బస్సెక్కి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా, మొదటి రోజు జూనియర్ లెక్చరర్గా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది నాన్న, కాలేజ్ కూడా గుడ్. ఇదిగో అమ్మా, కాఫీ తాగు. నేనొచ్చాక పెట్టేదాన్ని కదమ్మా. అలసిపోయి వస్తావని నేను పెట్టేశానులే. కాఫీ తాగి కాసేపు రెస్ట్ తీసుకో. లేదమ్మా, వెళ్ళి వంట చేస్తాను.
ఆ వంట కూడా మీ అమ్మే పూర్తి చేసిందమ్మా.
మీకెందుకమ్మా శ్రమ, నేనొచ్చాక వంట చేసేదాన్ని కదా. నాకు మాత్రం పొడిచేంత పనే ఉంది. రోజంతా ఖాళీగా కూర్చోవడమే కదమ్మా.
అవునమ్మా, ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చోవటమే పెద్ద రోగం.
బాగా చెప్పారు. ఇంటి పని చేస్తే నేను కూడా కాస్త ఆరోగ్యంగా ఉంటాను. ఇక నుండి నువ్వు ఇంట్లో ఏ పని చెయ్యొద్దమ్మా. అది కాదమ్మా, నువ్వింకేం మాట్లాడకమ్మా, వెళ్ళి విశ్రాంతి తీసుకో.
అమ్మా, నాన్నా, అమ్మా, నాన్నా
ఏమిట్రా ఆ కేకలు?
అంటూ ఇద్దరూ హాల్లోకొస్తారు. మీ కోరిక నెరవేరబోతుంది. మా కోరిక ఏంట్రాది? నేను పెళ్లి కొప్పుకుంటున్నాను.
నిజంగానా?
అవును, రేపే మన పేరైని ఇంటికి రమ్మని కబురు పెడతానైతే. అవసరం లేదన్నా, అమ్మాయిని కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నాను.
ఎవర్రా?
మా కాలేజ్లో నాతో పాటు పనిచేసే జూనియర్ లెక్చరర్ అమృత.
అమ్మాయి ఎవరైతే ఏంట్రా, మాకు కావాల్సింది నీకు పెళ్లి కావటం.
అవునవును, రేపే అమ్మాయి వాళ్ళింటికెళ్ళి వాళ్ళమ్మ నాన్నతో మాట్లాడి పెళ్లి ఖాయం చేసుకుందాం.
ఇప్పుడే వెళ్ళటం కుదరదమ్మా.
ఏరా, ఎందుకు?
నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్న విషయం ఇంకా తనకి చెప్పలేదు గనక. ఆ మాట విని మళ్లీ నీరసపడిపోతారు విశ్వం లక్ష్మి.
ఇదేంట్రా మమ్మల్ని ఊరించినట్టు ఊరించి ఇలా చేశావు?
Don't worry అమ్మా, త్వరలోనే దాన్ని నిజం చేస్తాను.
ఏవండి, ప్రస్తుతానికి అమ్మాయి జీవితం కొంతవరకు బాగానే ఉన్నా తనకంటూ ఏ తోడు లేదనే బాధ నన్ను ప్రతిక్షణం మానసిక క్షోభకి గురి చేస్తుంది.
నా పరిస్థితి అంతే జానకి. ఊళ్ళో ఏ ఆడపిల్ల భర్తతో పుట్టింటికొచ్చినా నాకు మనమ్మాయే గుర్తొస్తుంది. అప్పుడు నా మనసు మనసులో ఉండట్లేదు అని ఉబికొస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటాడు రాఘవ.
ఊరుకోండి, ఏం చేస్తాం, అంత మన తలరాత. ఏదో జన్మలో ఎవరికో అన్యాయం చేసుంటాం.
అమ్మాయిని చూసి చాలా రోజులైంది జానకి, ఒకసారి వెళ్ళి చూసొద్దామా? మనసు ఒకటే లాగుతుంది.
అలాగేనండి.
అమృత కోసం క్లాస్ రూమ్స్లో వెతుకుతూ ఉంటాడు ఉదయ్. ఈ అమృత గారు స్టాఫ్ రూంలో లేరు, క్లాస్ రూమ్స్లో లేరు, మరి ఎక్కడికి వెళ్ళారబ్బా అని వెతుకుతూ ఉండగా లైబ్రరీలో కనిపిస్తుంది. కుర్చీలో కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది అమృత. హో, ఇక్కడున్నారా అని అక్కడికొచ్చి కొంచెం దూరంలో వేరే కుర్చీలో కూర్చుని తాను కూడా బుక్ చదువుతున్నట్టు నటిస్తూ అమృతనే చూస్తూ ఉంటాడు. అనుకోకుండా తలెత్తి పైకి చూసిన అమృత ఉదయ్ని గమనిస్తుంది.
ఇదేంటి ఉదయ్ సార్ నన్నే చూస్తున్నారు?
ఉదయ్ వెంటనే ఏమీ ఎరగనట్టు తలని బుక్లో నిమగ్నం చేస్తాడు. ఒరే ఉదయ్, తనకి నీపై అనుమానం వచ్చినట్టుంది, బీ కేర్ఫుల్
నేను పొరపాటుగా ఆలోచిస్తున్నానా, లేక నిజంగానే ఉదయ్ గారు వేరే ఆలోచనతో నన్ను చూస్తున్నారా?
అని అమృత అనుకుంటుంది. తమ ఆస్తిలో కొంత భాగం కోడలి పేరు మీద రాస్తారు ధనుంజయ్ సునంద. సునంద, మన ఆస్తిలో మూడొంతులు మన కోడలి పేరు మీద రాయాలనే ఆలోచన నీకు రావటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటికిప్పుడు ఈ పని చేయడానికి కారణం కూడా లేకపోలేదండి.
ఏంటా కారణం?
ఎన్నాళ్ళని మన కోడలు మూడుబారిన జీవితాన్ని ప్రతిక్షణం తలుచుకుంటూ బ్రతకాలి. కర్మకి కాలానికి వదిలేసి జీవితాన్ని వెళ్లదీయడానికి తానేమీ వయసు మళ్ళిన ముసల్ది కాదు, యవ్వనవంతురాలు. ఈ వయసులో తనకి సంసార జీవితం ఎంతో అవసరం.
కరెక్ట్గా చెప్పావు. ఎన్నాళ్ళ నుండో నా మనసులో కూడా ఈ ఆలోచనే ఉంది.
మన కోడలు ఎంతో సంస్కారం ఉన్నది కాబట్టి ఇక ఈ జన్మకి తన జీవితం ఇంతే అని సరిపెట్టుకొని తనలోని ఆశల్ని, కోరికల్ని, ఊహల్ని చంపుకొని ఎటువంటి తప్పుడు దారిని ఎంచుకోకుండా సర్దుకుపోయి బ్రతుకుతుంది. ఇలా ఎంతమంది ఆడాళ్ళు ఆలోచిస్తారు?
అవును సునంద, ఆ తలరాతను మనం మార్చాలి.
తన జీవితంలో ఉన్న విషాదాన్ని తీసేసి తన జీవితంలోకి సంతోషాన్ని తిరిగి ఆహ్వానించాలి.
అందుకే మన కోడలికి మరో పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. కనీసం తన పేరు మీద ఉన్న ఆస్తి కోసమైనా రెండో సంబంధమని ఆలోచించకుండా తనని పెళ్లాడడానికి ఎవరో ఒకరు ముందుకు రాకపోతారా అని ఈ ఆలోచన చేశానండి.
నువ్వనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది సునంద. కాని మన ఆలోచన ముందు మన కోడలికి చెప్పాలి. తన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి.
అలాగేనండి.
బావగారు, మీరేమీ అనుకోకపోతే నా మనసులో మాట చెప్పొచ్చా? దానికేం బావగారు, చెప్పండి. విన్నాక కోప్పడరు కదా.
పర్వాలేదు, చెప్పండి అన్నయ్య గారు.
అది అది అని నసుగుతాడు రాఘవ. చెల్లెమ్మ, బావగారెందుకో భయపడుతున్నట్టున్నారు. విషయమేంటో నువ్వు చెప్పు.
అమ్మాయి ఎన్నాళ్ళనిలా ఒంటరిగా ఉంటుంది. తనకి తగ్గ సంబంధం ఏదైనా చూసి పెళ్లి చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. అది కూడా మీకిష్టమైతేనే.
అమ్మాయి మీ ఇంటి కోడలు, తనపై సర్వహక్కులు మీవే కాదను. ఏదో కన్నవాళ్ళం గదా, ఉండబట్టలేక చెప్పాం బావగారు. దయచేసి ఏమీ అనుకోకండి. ఆ మాటకి ఒకరి మొహం మరొకరు చూసుకొని ధనుంజయ్, సునంద ఇద్దరూ పకపకా నవ్వుతారు.
ఏమైంది వదినా, ఎందుకు నవ్వుతున్నారు?
ధనుంజయ్ లోపలికి వెళ్ళి ఆస్తి పేపర్స్ తీసుకొచ్చి రాఘవకిస్తాడు. అవి చూసి వాళ్ళు షాక్ అవుతారు. ఇదేంటి బావగారు, ఆస్తిలో మూడంతులు అమృత పేరు మీద పెట్టారు?
మీకైనా మాకైనా అమృత తప్ప ఇంకెవరున్నారు?
నిజానికి ఆస్తి మొత్తం రాసి చేద్దాం అనుకున్నాం. కానీ రేపు ముసలితనంలో తన పంచన చేరి తనకి భారం కాకూడదని,
మా వల్ల తన కాపురం పాడవకూడదని, భార్యాభర్తల మధ్య గొడవలు రాకూడదని కొంత ఆస్తి మా పేరు మీదనే ఉంచుకున్నాం. ఏంటి, తన కాపురం పాడవకూడదనా?
భార్యాభర్తల మధ్య గొడవలు రాకూడదనా?
అంటే మీరిందాక నవ్వింది అందుకే.
ఆ ఆలోచన మా మనసులో ఎప్పుడో ఉంది బావగారు. చెల్లెమ్మ, కాకపోతే అమ్మాయి తన కాళ్ల మీద తాను నిలబడే వరకు ఉండాలని ఇన్నాళ్ళు ఆగాం.
మీలాంటి మంచి మనుషుల్ని మేమెక్కడా చూడలేదు. ఇందులో మంచితనమేముందొదినా, మీరు మమ్మల్ని మరీ ఆకాశానికి ఎత్తేస్తున్నారు.
మీ స్థానంలో ఇంకెవ్వరున్నా ఇలా చేయరు. మీరు నిజంగా అమృత పాలిట దేవుడు, దేవతలే.
తనని పేదవాళ్లవైన మా కడుపును పుట్టించిన పెళ్లి అనే బంధం ద్వారా గొప్పవాళ్ళైన మీ చెంతకు చేర్చాడు ఆ భగవంతుడు.
ఇంక మాకు ఏ దిగులు లేదు బావగారు.
అమ్మాయిని చూడకపోయినా మేము సంతోషంగా వెళ్ళొస్తాము వదినా.
ఎందుకంటే కన్న తల్లి తండ్రి కంటే గొప్పగా చూసుకునే తల్లి తండ్రి అత్తింట్లోనే తనకున్నారు. ఇంక మాకే బెంగ లేదు బావగారు అని ఆనందంగా ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు.
అమృతతో మాట్లాడాలి అనే వంకతో తను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఉంటాడు ఉదయ్. ఒకరోజున ఉదయ్ ధైర్యం చేసి అమృత దగ్గరికి వెళ్ళి, హలో అమృత గారు.
Hello sir.
బిజీగా ఉన్నారా?
బుక్ చదువుతున్నాను.
కాఫీ తీసుకుంటారా? పోనీ జ్యూస్ ఏమైనా?
No thanks sir.
ఏవి వద్దంటే ఎలా మేడం? మీకోసం కాకపోయినా నా కోసమైనా తీసుకోండి.
ప్లీజ్ సార్, నాకేం వద్దు, నన్ను ఇబ్బంది పెట్టకండి.
ఓకే ఓకే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టనులేండి. ఇంకేంటి సంగతులు?
మామూలేనండి.
అంటే నా ఉద్దేశం మీ పెళ్లి సంగతి. లైఫ్లో సెటిల్ అయ్యాక నెక్స్ట్ స్టెప్ మ్యారేజ్ ఉంటుంది కదా, దాని గురించి అడుగుతున్నాను. ఆ మాటకి ఒక్కసారిగా తన గతం గుర్తుకొచ్చి లోలోపల దుఃఖం వేస్తుంది అమృతకి.
నా నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి
అని సమాధానం చెప్పకుండా హడావిడిగా వెళ్ళిపోతుంది. అమృతగారు, అమృతగారు అని పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇదేంటి, నేనేదో అడగకూడని విషయం అడిగినట్టు తను అలా కంగారు పడిపోయింది అని అయోమయంలో పడిపోతాడు ఉదయ్. అయితే ఉదయ్ రోజూ ఏదో ఒక వంకతో తనతో మాట్లాడడానికి ట్రై చేయటం, తన వెనకాలే తిరగటం అమృత గమనిస్తూ ఉంటుంది.
ఏమైంది ఉదయ్ గారికి? ఈ మధ్య ఎందుకిలా బిహేవ్ చేస్తున్నాడు?
అని అమృత అనుకుంటుంది. ఇక ఆ తరువాత ఏమైందో వచ్చే భాగంలో చూద్దాం.